V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మొక్కజొన్న గడకో పజ్జొన్న గడకో కూడా లేకపోతే కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవించిన కుటుంబం నుంచి అనుభవించిన వ్యక్తిగా మీ బిడ్డగా నేను ఇక్కడికి వచ్చేసాను. వాళ్ళకి పేదరికం తెలియదు, రేవంత్ రెడ్డికి ఈ పేదరికం తెలియదు, అదే సమయంలో కేసీఆర్కి పేదరికం తెలియదు. అందుకనే పేదలకు చెందాల్సిన డబ్బు, మన వికలాంగులకు చెందాల్సిన డబ్బు అక్కడ దోషి పెడుతుంటే నువ్వు దోషి పెట్టడం కరెక్ట్ కాదు, నా వర్గాల పెన్షన్ పెంచాల్సిందని చెప్పి అడగడం కోసం కొట్లాడడం కోసమే నేను ఇక్కడికి మీ దగ్గరకు వచ్చాను. మళ్ళా మీ అన్నగా చెప్తున్నాను నేను. ఇప్పుడు నా పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు నేను వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే నేను ఈరోజు వికలాంగుల గురించి మాట్లాడింది ఏం కాదు. నేను వికలాంగుల గురించి నేను మాట్లాడుతున్నాను అంటే, వాళ్ళ పెన్షన్ గురించి మాట్లాడుతున్నానంటే, వాళ్ళ బతుకు తెరువు గురించి మాట్లాడుతున్నానంటే కేవలం 2025 ఇవాళ జూలై నెలలో మీ దగ్గరకు వచ్చి 28 మాట్లాడుతున్నది కాదు. నేను నాకు వికలాంగులకు మధ్య అనుబంధం, ఎంఆర్పిఎస్కు వికలాంగులకు మధ్య అనుబంధం 18 ఏళ్ళుగా కొనసాగుతుంది. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. అదే సమయంలో ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలోళ్ళకున్న ఎంఆర్పిఎస్ ఉన్న అనుబంధం, నా వితంతులకు ఉండబడి ఎంఆర్పిఎస్ అనుబంధం. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇప్పటి నుంచి మొదలైంది కాదు, దాదాపు 13 ఏళ్ళుగా నా వృద్ధుల కోసం కొట్లాడుతున్నప్పుడే పెన్షన్ పెరుగుతూ వచ్చింది. అంటే పేదల పెన్షన్లు ఎప్పుడు పెరిగినా ఎంఆర్పిఎస్ వచ్చినప్పుడే పెరుగుతున్నాయి, ఎంఆర్పిఎస్ రోడ్ ఎక్కినప్పుడే పెరుగుతున్నాయి. అంతకుముందు ఎవరు పట్టించుకోలేదు అనడానికి ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. నాకు 18 ఏళ్ళుగా నా వికలాంగులతో అనుబంధం ఉన్నదని చెప్తున్నాను. 18 ఏళ్ళు అంటే ఏంది? సరిగా 2007, 2007 అంటే ఇప్పుడు 2027 రాబోతుంది. 2007లో ఒకరోజు నేను విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు ఒక 10-15 మంది వికలాంగుల తమ్ముడు వచ్చి, అన్న మేము చాలా పేదరికంలో పుట్టిన బిడ్డలం, మేము కాళ్ళు లేవు, చేతులు లేవు, కళ్ళు లేవు మాకు. ఒకనాడు నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలు ఉద్యోగం నడితే అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చి మేలు జరిగింది, కానీ మా వికలాంగుల పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నాను. అప్పుడు నేను వాళ్ళకి మాట ఇచ్చా, ఎంత పెరిగితే బాగుంటుంది అని. అన్న ఇప్పుడు రాజశేఖర్ గారు గవర్నమెంట్లో 2007లో 200 రూపాయలు అమలు చేస్తున్నారు, మాకు 1500 రూపాయలు పెన్షన్ పెరిగేటట్టు చూడు అన్నారు. అప్పుడు అమలు జరుగుతున్న పెన్షన్ 200, కానీ 1500 రూపాయలు పెన్షన్ పెంచాలని నా ముందు ప్రతిపాదన పెట్టేశారు. కానీ అప్పుడు రాజశేఖర్ గారి ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే 2004లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 225 పెన్షన్ ఇస్తామని ఉంటుందన్న. 225 పెన్షన్ ఇస్తామన్న రాజశేఖర్ గారు 200 ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అంటే అంటే ఎగ్గొట్టింది ఎంత? 25 రూపాయలు ఎగ్గొట్టింది. అంటే 2004, 2005, 2006, 2007లో 25 రూపాయలు ఎగ్గొడుతున్న ఆ రాజశేఖర్ గారి చేత నన్ను 1500 రూపాయలు సాధించి పెట్టుకొని చెప్పి వాళ్ళు నాకు ప్రతిబంధం పెట్టేశారు. అప్పుడు నేను అన్నా, ఆ 25 కాదు, ఖచ్చితంగా 1500 రూపాయలు సాధించేంత వరకు మీకు ఎంబడి ఉంటా, మీకు అండగా నిలబడతా అని చెప్పి మాట ఇచ్చాను నేను. ఇది 2007 మాట. ఇప్పుడు కాదు నా వికలాంగుల అనుబంధం. ఈ 2007 మాట నిలబెట్టుకోవడానికి, నేను విశాఖపట్నంలో నా వికలాంగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చి, ఇదే జూలై నెల, అది కూడా 2007 జూలై నెలలో నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఆగస్ట్ నెలలో అన్ని వికలాంగుల నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆగస్ట్ నెలలోనే వచ్చే నెల 28వ తారీఖు నాడు, ఇవాళ సరిగ్గా జూలై 28, ఆగస్టు 28కి 2007లోనే వికలాంగుల పోరాట సమితి అనే ఒక గొప్ప సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘం ఆధ్వర్యంలో నేను మొత్తం తిరిగాను. ఇప్పుడు మీకోసం నేను జిల్లాలు ఎట్లా తిరుగుతున్నానో అప్పుడు అందరి కోసం, మన వికలాంగుల సమాజం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి తిరిగి హైదరాబాద్ లో నవంబర్ 26, 2007లో లక్షల మందితో హైదరాబాద్ లో వికలాంగుల గర్జన పెట్టారు. అప్పుడు తమ్ములు ఎవరైనా ఉన్నారా? నా పాత్రికేయ మిత్రులారా, వికలాంగులతో ఉన్న అనుబంధం, ఎంఆర్పిఎస్ అనుబంధం ఇప్పటి కాదు, 2007 సభకు వచ్చిన వాళ్ళ సాక్ష్యం. ఓకే, లక్షల మంది వికలాంగులు వచ్చేసారు. ఆ వికలాంగులు వచ్చిన వెంటనే రోడ్డు మీద కూర్చుని పెట్టారు. మొత్తం సభ అయిపోయిన వెంటనే రోడ్డు ఎక్కిండ్రు. చూడండి, వికలాంగులు కాదు వీరులం అని చెప్పి వదలం కదలం, ఏం వదలము, హైదరాబాద్ వదలము, ఇక్కడ నుంచి కదలం అని చెప్పి రోడ్డు ఎక్కించారు. ఆ రోడ్డు ఎక్కించిన ఉద్యమం తెల్లారిదాకా కొనసాగింది. తెల్లారి లాఠీచార్జ్ చేద్దాం అనుకున్నాడు, ప్రభుత్వం చేయలేకుండా పోయింది. ఇద్దరు మనుషులను చర్చలకు రాయబారం పంపాడు రాజశేఖర్ గారు. ఒకరు మన ముఖేష్ గౌడ్ను, ఒకరు రాజ్యలక్ష్మి గారిని. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వారి అప్పుడు రాజ్యలక్ష్మి వికలాంగ సంక్షేమ శాఖకు మంత్రి. వాళ్ళిద్దరు చర్చలకు పంపాడు. ఆ చర్చల ఫలితం వల్ల 500 రూపాయలు రాజశేఖర్ గారు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న దాన్ని అమలు చేయలేకపోయాడు. అమలు చేయకపోతే నేను, నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిడ్స్ లో 5 అంతస్తుల మేడ మీదకి ఎక్కి ఆ పెన్షన్ పెంచిన మాట ఇచ్చారు, అమలు చేయమని చెప్పి మనం డిమాండ్ చేసి ఆమరణ దీక్ష చేస్తే ఆమరణ దీక్ష ఫలితం వల్ల 500 రూపాయల పెన్షన్ రాజశేఖర్ గారు మొదలు పెట్టించారు. అంటే ఏ రాజశేఖర్ గారు అయితే 225 ఇవ్వాల్సిన రాజశేఖర్ గారు 200 ఇచ్చుకుంటూ తప్పించుకున్నాడో 25 రూపాయలు, ఆ 25 రూపాయలు తప్పించుకుంటున్న ఆయన చేతనే 500 ఇప్పించిన చరిత్ర మన ఉద్యమానికి ఉండదనేసి కూడా మీరు మర్చిపోతారు సార్. అక్కడ ప్రతిపక్షం ఏమి ఒక మాట కూడా అడగలేదు. ఆనాడు ప్రతిపక్షం టీఆర్ఎస్ కావచ్చు, అప్పుడు కూడా బీఆర్టీఆర్ఎస్ టీడీపీ కావచ్చు, అప్పుడు టీఆర్ఎస్ కూడా ఉన్నది. 2001లోనే టీఆర్ఎస్ వచ్చింది. 2004లో వీళ్ళు కూడా ఉన్నారు. 2004లో రాజశేఖర్ గారు పొత్తు కూడా ఉన్నది. మంత్రులు హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా అలా ఉన్నారు. కానీ ఎవరు మాట్లాడలేదు. ఎవరు మాట్లాడని సమయంలోనే ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చి విహెచ్పిఎస్ సంఘాన్ని తయారు చేసి రాజశేఖర్ గారితో కొట్లాడి 500 పెన్షన్ సాధించిన చరిత్ర ఆనాడే ఉన్నది. కానీ 500 వరకు ఆగదు కదా, టార్గెట్ 1500 కదా. ఆ 1500 కోసం మళ్ళీ నేను రెండు సందర్భాల్లో నేను ఆలోచన చేయాల్సి వచ్చింది, ఉద్యమాలు మళ్ళీ కొనసాగించాల్సి వచ్చింది. ఆ తర్వాత సరిగ్గా 2013 నాటికి హైదరాబాద్ లో వికలాంగుల పొలికేక్ అనే పేరుతో ఒక పేద మన గర్జన ఇందిరా పార్క్ లో పెట్టాము. ఆ ఇందిరా పార్క్ లో పెట్టిన ఫలితమే అన్ని పార్టీలు వేదిక మీద తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని, కేసీఆర్ ని రమ్మంటే ఈటల రాజేందర్ పంపితే కిషన్ రెడ్డి గారు అన్ని పార్టీలు వచ్చి ఎంఆర్పిఎస్ అంటున్నట్టుగా, బిఎస్పీఎస్ అంటున్నట్టుగా ఎన్నికలు అయిపోయిన వెంటనే అన్ని పార్టీల వాళ్ళం ఎవరు అధికారం వచ్చినా 1500 రూపాయలు అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక హామీనే ఎన్నికలు అయిపోయిన వెంటనే తెలంగాణలో ముందు కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆయన 1500 అమలు చేశాడు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి అక్కడ 1500 అమలు చేశాడు. అంటే సరిగ్గా 200 రూపాయల పెన్షన్ ఏ 1500 కోసం అనుకున్నామో ఆ 1500ని సాధించి పెట్టిన చరిత్ర ఎంఆర్పిఎస్ కు విఎస్పీఎస్ ఉన్నది. అంటే 200 రూపాయలు, 225 రూపాయలు ఇవ్వాల్సిన రాజశేఖర్ గారి చేత ఆ 25 కూడా ఇప్పిమని చెప్పి అడిగిన వాళ్ళు లేరు. అలా 25 రూపాయలు కూడా హామీ కదా, 225 హామీ కదా, మీరు 200 ఎందుకు ఇస్తున్నారు, ఆ 25 ఎందుకు ఎగ్గొడుతున్నారని చెప్పి అడగడానికి నోరు లేని ప్రతిపక్షాల సమయంలో ఆయన చేతిని 500 ఇప్పించి ఆ తర్వాత 1500 సాధించిన చరిత్ర మరి ఎంఆర్పిఎస్ కూడా విఎస్పీఎస్ ఉన్నది. అంటే ఎంఆర్పిఎస్ రానంత వరకు వాళ్ళ హామీ కూడా అమలు జరగలేదని చెప్పి స్పష్టంగా రుజువు అవుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.